హలో హాయ్ అండి అందరికీ నమస్తే, welcome back to my channel. ఈరోజు టాపిక్ ఏంటంటే కొత్త ఛానల్ ని ఎలా గ్రో చేయాలి అనేది టాపిక్ అండి. ఒకవేళ మీరు కూడా ఒక కొత్త యూట్యూబ్ ఛానల్ ని క్రియేట్ చేశారు అనుకుందాం, బట్ దానికి వ్యూస్ మాత్రం రావట్లేదు అని అనుకుంటున్నారా? అంటే మీ ఛానల్ అస్సలు గ్రో అవ్వట్లేదు అని ఫీల్ అవుతున్నారా? అయితే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే నేను ఈ వీడియోలో మీకు ఆ త్రీ సీక్రెట్స్ ఏంటో చెప్తాను, ఓకేనా? మీ ఛానల్ అనేది ఏ కేటగిరీలో ఉన్నా సరే డెఫినెట్ గా రాకెట్ స్పీడ్ లో ఇంక్రీజ్ అవుతుంది అండ్ గ్రో కూడా అవుతుంది, ఓకేనా? సో జాగ్రత్తగా ఎండ్ వరకు చూడండి. ఇక టాపిక్ లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ సీక్రెట్ ఏంటంటే కంటెంట్ కంటే ఎక్కువగా క్లారిటీ మీద ఫోకస్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏదో ఒక వీడియోని క్రియేట్ చేస్తూనే ఉంటారు, ఏదో ఒక షూట్ చేస్తూనే ఉంటారు, డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ లో డైరెక్ట్ అలానే అప్లోడ్ చేస్తూ ఉంటారు. సో అలా అప్లోడ్ చేస్తే డెఫినెట్ గా మీ వీడియోస్ అనేవి వైరల్ అవ్వవు, ఎందుకంటే మీ కంటెంట్ కి క్లారిటీ లేదు. మీ కంటెంట్ ని చూడడం వల్ల ఆడియన్స్ కి కూడా క్లారిటీ అనేది ఉండదు అండ్ దానివల్ల యూట్యూబ్ కి కూడా అర్థం కాదు మీకు ఏ టైప్ ఆఫ్ ఆడియన్స్ ని కనెక్ట్ చేయాలి అని. సో ఆల్గోరిథం అనేది కన్ఫ్యూజ్ అయిపోతుంది, మీ వీడియోస్ ని టెన్ టు ట్వంటీ వ్యూస్ దగ్గరనే ఆపేస్తుంది. సో ఫస్ట్ మీరు డిసైడ్ చేయాల్సింది ఏంటంటే ఒక ప్రాపర్ నీచ్ అనేది క్లారిటీగా ఉండాలి అని, ఓకేనా? ఆ నీచ్ మీదనే కంటెంట్ అనేది క్రియేట్ చేయాలి అని గుర్తుపెట్టుకోండి. కొంచెం టైం పట్టొచ్చు గ్రో అవ్వడంలో, బట్ ఒక నీచ్ మీదనే వర్క్ చేస్తే డెఫినెట్ గా మీకు లాంగ్ టైమ్ లో గ్రోత్ అనేది వస్తుంది అండ్ ఆ గ్రోత్ అనేది లాంగ్ టైం వరకు ఉంటుంది. సో దీనివల్ల మీ ఆడియన్స్ కి యూజ్ అయితే అవుతుంది అండ్ ఆడియన్స్ కూడా మీకు బాగా కనెక్ట్ అవుతారు అండ్ ఆల్గరిథం కూడా మీ ఛానల్ కి స్పెసిఫిక్ ఆడియన్స్ ని ఇస్తుంది. అంటే మీ కంటెంట్ ఎవరికైతే నచ్చుతుందో వాళ్ళకి చూపిస్తుంది. సో that మీకు మీ వీడియోస్ వైరల్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సెకండ్ సీక్రెట్ ఏంటంటే మీరు ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి, మీ కంటెంట్ ఎంత క్వాలిటీగా ఉన్నా సరే టైటిల్ అండ్ థంబ్నైల్ అనేది బాగాలేకపోతే మీకు వ్యూస్ అనేవి రావు, ఓకేనా? మీరు ఒకవేళ థంబ్నైల్ బాగాలేకుండా పెట్టి కంటెంట్ అనేది మంచిగా క్రియేట్ చేసినా కూడా మీకు అస్సలే వ్యూస్ అనేవి రావు, ఎందుకంటే దాని మీద క్లిక్ చేసే వాళ్ళే లేరు థంబ్నైల్ చూసి. సో ఎలా వస్తాయి వ్యూస్ చెప్పండి? సో థంబ్నైల్ అండ్ టైటిల్ మంచిగా ఉంటేనే క్లిక్ చేస్తారు. వీడియో మీద క్లిక్ చేసిన తర్వాత కంటెంట్ ని చూసి అది చూడాలో లేదో డిసైడ్ అవుతారు ఆడియన్స్. సో ఫస్ట్ ఇంప్రెషన్ అయితే టైటిల్ అండ్ థంబ్నైల్ అది ప్రాపర్ గా క్రియేట్ చేసి వీడియోస్ అనేది అప్లోడ్ చేయండి. సో ఖచ్చితంగా మీ నీచ్ కి రిలేటెడ్ గా ఉండే థంబ్నైల్ ని క్రియేట్ చేయండి.
అండ్ మీ కంటెంట్ ఏదైతే అప్లోడ్ చేస్తున్నారో దానికి రిలేటెడ్ అయిన థంబ్నైల్ అండ్ టైటిలే ఉండాలి. కొంతమంది ఫేక్ టైటిల్స్ అండ్ థంబ్నైల్స్ పెడతారు, మీరైతే అస్సలు అలా చేయకండి. ఓకే, ఇక థర్డ్ సీక్రెట్ ఏంటంటే retention is equal to growth. Okay, మీరు థంబ్నైల్ అండ్ టైటిల్ అనేది బాగానే క్రియేట్ చేశారు, చాలా మంది ఆ వీడియో మీద క్లిక్ చేశారు. బట్ ఇప్పుడు ఆ క్లిక్ చేసిన వీడియోని కంప్లీట్ గా చూస్తారో లేదో అన్నదే మెయిన్ పాయింట్. సో దాన్నే రిటెన్షన్ అంటారు. సో మీ వీడియోని ఎంతసేపు ఆడియన్స్ చూస్తున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ దాని వల్లే మన వీడియో అనేది వైరల్ అవుతుంది. కాబట్టి మీ వీడియోని అండ్ కంటెంట్ ని ప్రాపర్ గా క్రియేట్ చేయండి. ఓకేనా? స్టార్టింగ్ లో హుక్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. ఇంట్రడక్షన్ ఇచ్చేసి మెయిన్ పాయింట్ కి వెళ్ళిపోవాలి. ఎక్కువగా ల్యాగ్ అనేది చేయొద్దు. మీరు ఏదైతే వీడియోలో చెప్పాలనుకుంటున్నారో అదే ఫాస్ట్ గా చేయండి. అలా అని స్టార్టింగ్ లోనే మెయిన్ పాయింట్ అనేది చెప్పేయొద్దు. ఓకేనా? వీడియోని ఎండ్ వరకు చూసేలాగా ఆ మెయిన్ పాయింట్ ని హోల్డ్ చేసి ఆ మెయిన్ పాయింట్ ని తిప్పి చూపించాలి. సో that ఒక వ్యూవర్ ఆ మెయిన్ పాయింట్ కోసం మొత్తం వీడియోని చూసేలాగా కంటెంట్ ని క్రియేట్ చేయాలి. బట్ గుర్తుపెట్టుకోండి, మీ వీడియోలో ఆడియన్స్ అటెన్షన్ లేకపోతే మీ వీడియో అక్కడే స్టాప్ అయిపోతుంది. మీ థంబ్నైల్ అండ్ టైటిల్ బాగుండి వీడియో కంటెంట్ అనేది బాగాలేకపోతే క్లిక్ చేస్తారు, బట్ రిటెన్షన్ అనేది ఉండదు. కాబట్టి ఆ వీడియో అక్కడే స్టాప్ అయిపోతుంది. సో మీకు సింపుల్ టిప్ చెప్పాలంటే మీరు మంచిగా స్క్రిప్ట్ అనేది రాసుకోండి అండ్ యాక్టివ్ గా మాట్లాడండి, మంచి క్వాలిటీ వాయిస్ ని యూజ్ చేయండి అండ్ ఎడిటింగ్ అనేది ప్రాపర్ గా చేయండి. సో వీటి వల్లే వ్యూవర్ మీ వీడియోని చూడటంలో అట్రాక్టివ్ గా ఉంటారు. ఇప్పుడే చూసే ఆడియన్స్ మీ వీడియోని ఖచ్చితంగా ఎండ్ వరకు చూస్తారు. సో నేను చెప్పిన ఈ త్రీ సీక్రెట్స్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Until then take care and bye bye. Thanks for watching.